యాభై డెబ్బై నూట డెబ్బై నూట డెబ్బై నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు నూట ఎనభై నూట ఎనభై నూట ఎనభై నూట ఎనభై నూట ఎనభై ఐదు నూట ఎనభై.
ఓయమ్మో, ఇక్కడేంటంటే ఉల్లిపాయలు ఎంత చవకగా ఉన్నాయి. ఈ market గురించి తెలుసుకుని మీరు కూడా వ్యాపారం చేయాలనుకుంటే వీడియో లాస్ట్ వరకు చూసేయండి. ఏమండోయ్, Andhra Pradesh లో అతిపెద్ద ullipaya market అయిన tadepalligudem అయితే మనం వచ్చినామండి. ఈ మార్కెట్లోకి ఉల్లిపాయలు ఎక్కడెక్కడి నుంచి వస్తాయి, అలాగే రేట్లు ఎలా ఉంటాయో కనుక్కుందాం పదండి. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి.
మనమైతే ఇప్పుడు తణుకు నుంచి tadepalligudem అయితే ఈ ullipaya market చూడడానికి వెళ్తున్నామండి. అందరూ అంటూ ఉంటే విన్నాను ఈ ullipaya market మన Andhra Pradesh లోనే చాలా పెద్దదని. అలాగే నాకు తెలిసిన వాళ్ళు కూడా చెప్తున్నారు ఈ మార్కెట్లో ullipaya ధరలు చాలా తక్కువ ఉంటాయని. అలాగే కర్నూలులో కూడా ullipaya market ఉన్నదని విన్నాను. మీకు కూడా ఇంకా ఎక్కడెక్కడ ullipaya market ఉన్నాయో తెలుసుంటే కామెంట్ చేయండి. నేనైతే ఇప్పుడు ఈ మార్కెట్లోకి వెళ్ళి అన్ని వివరంగా కనుక్కొని మీకు చెప్తాను. మీరైతే వీడియో లాస్ట్ వరకు చూడండి. ఈ మార్కెట్కి ఉల్లిపాయలు ఎక్కడెక్కడి నుంచి వస్తాయి, అలాగే ఇక్కడ నుంచి ఏ ఏ దేశాలు వెళ్తాయి, అలాగే ఈ మార్కెట్లో ఉల్లిపాయలు ఏ ఏ రకాలు దొరుకుతాయి అన్ని కనుక్కొని మీకు చెప్తాను. ఉల్లిపాయల బిజినెస్ అలాగే కూరగాయల బిజినెస్ చేయాలనుకునే వాళ్ళకి ఈ వీడియో ఎంతగానో ఉపయోగపడుతుందండి. మీకు తెలిసిన వాళ్ళు ఎవరు ఉంటే ఈ వీడియో షేర్ చేయండి. ఇదేనండి ఆ ullipaya market. ఇక్కడ నుంచి లోపలికి చాలా దూరం ఉంటుందంట, ఇక్కడ అడిగితే చెప్తున్నారు. అలాగే ఇంకో విషయం ఏంటంటే, లేదంటే ఈ market ఒక పది ఎకరాలు ఉంటుందంట. అలాగే ఇక్కడ ఉన్న మార్కెట్లో ఈ ullipaya market సెపరేటు, అలాగే పక్కనే వెజిటేబుల్ market, అలాగే ఎండు చేపల market కూడా ఉన్నదండి. అలాగే ఈ మార్కెట్లతో పాటు అటుపక్కన లైవ్ ఫిష్ market కూడా ఉన్నదండి. ప్రస్తుతానికైతే ఇప్పుడు మనం చూస్తున్న ఈ మార్కెట్లో బంగాళదుంపలు, అలాగే ఉల్లిపాయలు, వీటితో పాటు ఎల్లుల్లిపాయలు కూడా అమ్ముతారంటండి. ప్రస్తుతానికైతే market ఇంకా స్టార్ట్ అవ్వలేదండి. లారీలు ఉన్న ullipaya బస్తాలు దింపుతున్నారు. ఇవన్నీ కూడా మహారాష్ట్ర నుంచి వచ్చాయంట. అలాగే tadepalligudemలో అయితే ఈ market డైలీ ఉంటుందండి. ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండున్నర వరకు ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదండి, సాధారణంగా ప్రతి షాపులో ఉల్లిపాయలు కనపడుతున్నాయి. ఆల్రెడీ ఉల్లిపాయలు వచ్చేసాయి. ఎన్కే ట్రేడర్స్ ఈ లోపలే ఉల్లిపాయలు వేలంపాట జరుగుతుందండి. ప్రస్తుతానికి ఇంకా స్టార్ట్ చేయలేదు. చూస్తున్నారు కదండి, ఎటు చూసినా సందులు సందులుగా ఉంటుంది. ప్రతి సందులోని పక్క పక్కనే చాలా షాపులు ఉన్నాయి. అలాగే ఇక్కడ మీరు గమనించినట్లయితే చూడండి, ప్రతిదీ కూడా పెంకుటిల్లు కనపడుతుంది. పూర్వపునాడు ఇల్లులు ఇక్కడ ఇంకా చాలా ఉన్నాయి. అలాగే చాలా మట్టుకి అందరూ కూడా ullipaya బిజినెస్ చేస్తున్నారండి. అలాగే ఈ market ఇక్కడితో అయిపోలేదండి, అలా అదిగో చివరి వరకు ఉన్నది. పదండి ఒకసారి మనం వెళ్ళి మొత్తం ఈ మార్కెట్లో అన్నీ చూసి వచ్చేద్దాం. ఇక్కడ కనిపిస్తున్న ఈ షాపులో ఆ బస్తాల్లో అయితే అల్లం ఉన్నదండి. ఇక్కడ అల్లం బిజినెస్ కూడా చేస్తున్నారు. ఇక్కడ కనిపిస్తున్న ఈ షాప్లో చూడండి, బస్తాలు చాలా ఉన్నాయి. ఉల్లిపాయలు అలాగే బంగాళదుంపల బస్తాలు కూడా ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఆ లారీలో దింపుతున్న బస్తాలు అయితే ఎల్లుల్లిపాయ బస్తాలు, అవన్నీ కూడా ఎల్లుల్లిపాయలే. ఆ బిజినెస్ కూడా నడుస్తుంది ఇక్కడ.
ఇక్కడ ఉన్న ఈ షాపుల్లో కూడా ఎల్లుల్లిపాయలు ఉన్నాయండి. అలాగే చూడండి, ఇదిగో ఈ షాపులో కూడా ఇక్కడ అన్ని ఇవన్నీ కూడా ఎల్లుల్లిపాయ బత్తాలే. అన్నీ చూడండి క్లియర్గా తెల్లగా కనపడుతున్నాయి. అన్నీ కూడా ఎల్లుల్లిపాయలే. ఎల్లుల్లిపాయలు కూడా ఇక్కడ చాలా తక్కువ దొరుకుతాయండి. ఇక్కడ వెల్లుల్లిపాయలు కూడా తక్కువలో అమ్మట్లేదండి, బస్తాలు ఎక్కడ అమ్ముతున్నారు. ఎవరన్నా వర్తకులు వచ్చి ఈ బస్తాలు కొనుక్కెళ్ళి వాళ్ళు వేరే రేటుకి అమ్ముకుంటారన్నమాట. ఈ రోజైతే ఈ market లో ఎల్లుల్లిపాయల రేటు డెబ్బై ఏడు రూపాయల నుంచి ఎనభై రూపాయలు ఉన్నదండి కేజీకి వచ్చేసి. ఇటువైపు అంతా కూడా అన్ని బిల్డింగుల్లో ఎల్లుల్లిపాయలు అమ్ముతున్నారండి. అటుపక్క అయితే ఓనియన్స్ అమ్ముతున్నారన్నమాట. ఇక్కడైతే వీళ్ళకి గొడౌన్లు కూడా ఉన్నాయండి. వీళ్ళు తీసుకొచ్చిన అన్ని గొడౌన్లో పెట్టేసుకుని తర్వాత చిన్న చిన్న కస్టమర్లకి అమ్ముతుంటారన్నమాట. చూస్తున్నారు కదండి, market అయితే చాలా పెద్దది, ఎటు వెళ్ళినా సరే తరగట్లేదు. ఓయమ్మో, market అయితే చాలా పెద్దగా ఉన్నదండి. ఈ చివరి నుంచి ఆ చివరి వరకు చాలా ఎకరాల్లో ఉన్నది. అలా చూడండి, అలా అదిగో చివరిన అక్కడ ఇంకా market కనపడుతుంది కదా, అదైతే చేపల market అండి. ఇప్పుడైతే లేదు ప్రస్తుతానికి, అది వారానికి ఒక రోజు మాత్రమే. అలాగే ఈ market లో పనిచేసే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారండి. అల్లూరి సత్యనారాయణ గారి భవనం, ullipaya market, tadepalligudem. ఇది యూనియన్ భవనం అన్నమాట. నేనైతే ఇప్పుడు market అంతా చూసుకుంటూ చివరి వరకు వచ్చి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయానండి. ఇప్పుడు వెళ్ళి ullipaya రేట్లు ఎలాగున్నాయి కనుక్కుందాం. ఇక్కడైతే చూడండి, ullipaya బస్తాలు అయితే లైన్గా పెట్టి కూర్చున్నారు. వేలం పాట వేస్తారా లేకపోతే ఒక్కో బత్త అమ్ముతారా, కేజీల లెక్కన అమ్ముతారా అన్నీ కనుక్కొని చెప్తాను. అక్కడ ఒక పెద్ద ఆయన అడిగానండి, ఆయన వీడియోలో రావడానికి ఇష్టపడలేదు. ఇక్కడైతే వేలంపాట జరుగుతుందంట. వేలంపాట జరిగిన తర్వాత బస్తాలు ఎన్ని కేజీలు ఉంటే అన్ని కేజీలు తీసుకోవాలి. అలాగే ఇక్కడ వేలంపాట జరుగుతుంది, రండి చూద్దాం.
ఐదు నూట డెబ్బై ఐదు నూట ఎనభై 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 ఐదు నూట ఎనభై ఐదు నూట ఎనభై ఐదు నూట ఎనభై ఐదు అంటాను. నూట తొంభై నూట తొంభై నూట తొంభై నూట యాభై డెబ్బై నూట డెబ్బై నూట డెబ్బై నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు నూట ఎనభై నూట ఎనభై నూట ఎనభై నూట ఎనభై నూట ఎనభై ఐదు నూట ఎనభై ఐదు ఎనిమిది సున్నా పదమూడు ఎలాగండి? ఐదు నూట ఎనభై ఐదు నూట ఎనభై ఐదు ఇస్తున్నా నూట ఎనభై ఎలాగండి?
గాలి వాళ్ళతో చూసి గాలి
నూట యాభై యాభై ఐదు అరవై డెబ్బై నూట డెబ్బై నూట ఎనభై నూట ఎనభై లాస్ట్ మనకండి. నూట ఎనభై నూట ఎనభై నూట ఎనభై నూట ఎనభై యాభై ఎవడు కొంటే ఆడికి వెళ్ళిపోయినాడు.
అది పండగ.
నూట ఎనభై నూట ఎనభై ఐదు నూట ఎనభై ఐదు నూట ఎనభై ఐదు నూట ఎనభై ఐదు నూట ఎనభై ఐదు, నూట ఎనభై ఐదు.
బట్టి ఇదైతే రెండు వందల ఐదు.
రెండు వందల యాభై
అంటే ఇరవైన్నర కేజీ.
కేజీ.
ఇక్కడ ఉన్న ఈ ఉల్లిపాయలు పది కేజీలు రెండు వందల ఐదు రూపాయలకి వెళ్ళిందండి. అంటే ఒకే కేజీ ఇరవై రూపాయలు పడుతుంది అన్నమాట. ఇక్కడ ఉన్న ఈ ఉల్లిపాయలన్నీ కూడా మహారాష్ట్ర నుంచి వచ్చాయి. అలాగే ఇక్కడ ఉన్న ఈ ఉల్లిపాయల్ని మూడు సైజులుగా విభజించి వేలంపాట పెడుతున్నారండి. చిన్న సైజు, మీడియం సైజు, పెద్ద సైజు అని అలా మూడు సైజులుగా పెడుతున్నారన్నమాట. ఇక్కడ ఉన్న ఈ మూడు రకాల ఉల్లిపాయల్ని ఈ విధంగా పిలుతున్నారండి. చిన్న సైజునేమో అల్ట్రా గోల్డ్ అని, మీడియం సైజునేమో జోడీ అని, అలాగే పెద్ద సైజునేమో బిగ్ సైజ్ అంటున్నారండి. ఇంకా బిగ్ సైజ్ అంటే ఇంకా బాగున్నాయని అర్థం అన్నమాట. అలాగే ఉల్లిపాయల రంగులు వచ్చేసి బాగా ఎర్రగా అలాగే కొద్ది తెల్లగా ఉన్నాయండి. ఈ market కి సాధారణంగా ఉల్లిపాయలన్నీ కూడా మహారాష్ట్ర నుంచి వస్తాయంటండి. అప్పుడప్పుడు అయితే కర్నూలు market నుంచి కూడా వస్తుంటాయంట. అలాగే ఉల్లిపాయ వ్యాపారం చేయాలనుకునే చిన్న చిన్న వ్యాపారస్తులు ఎవరైనా సరే ఇక్కడికి వచ్చి కొనుక్కెళ్ళాలండి. మీరున్న ప్లేస్కి పార్సల్ చేయమంటే చేయరంటండి, ఇక్కడికి వచ్చి తీసుకెళ్ళాలంట. మీకు ఎన్ని కిలోలు ఉల్లిపాయలు కావాలంటే అన్ని ఉల్లిపాయలు కిలోల లెక్కన అలాగే టన్నుల లెక్కన కూడా ఇస్తారండి. అలాగే ఈ ఉల్లిపాయలు ఎక్స్పోర్ట్ విషయానికి వస్తే బంగ్లాదేశ్ అలాగే నేపాల్ కూడా వెళ్తాయంటండి. అలాగే ఇక్కడ నుంచి మన ఇండియాలోనే కొద్దిగా దూర ప్రాంతాలకైతే పంపుతారంటండి. ఒడిశా, అస్సాం, బెంగాల్ అలాగా. ఈ ఉల్లిపాయలు ఎక్స్పోర్ట్ చేసి పంపుతుంటే చాలామందికి డౌట్ రావచ్చండి, పాడైపోతాయని. ఉల్లిపాయలు అయితే పాడవండి, రెండు వారాలు మూడు వారాలు అలాగే ఉంటాయి. వీటికి చెమ్మ తగలనంత వరకు ఇవి ఎటువంటి పాడవండి. అలాగే వీళ్ళు ఎక్స్పోర్ట్ చేసి పంపించే ముందు ఉల్లిపాయలన్నీ చెక్ చేసి పంపిస్తారు. ఇందులో ఏమైనా ఉన్నా సరే కిందకి వలబోసి ఇదిగో ఈ విధంగా కుళ్ళి ఉంటే తీసేసి మంచిగా కూడా ప్యాక్ చేసి పంపిస్తారండి. అలాగే ఇక్కడ నుంచి కొనుక్కెళ్ళే వ్యాపారస్తులు ఎవరైనా సరే ఇలా ఈ విధంగా కింద వేసి చెక్ చేసి తీసుకెళ్ళొచ్చండి. చూసి చూడండి, నేను పట్టుకున్న ఉల్లిపాయలు ఈ విధంగా ఉన్నాయి, చాలా బాగున్నాయండి ఉల్లిపాయలన్నీ కూడా. అలాగే ఈ market లో నేను గమనించింది ఏంటంటే ఎక్కువగా ఉల్లిపాయలు ఎక్స్పోర్ట్ కంటే చిన్న చిన్న వ్యాపారస్తులు ఎక్కువగా కొనుక్కెళ్తున్నారండి. వాళ్ళకైతే ఇక్కడ వేలంపాటలో మూడు రకాలు కదా, నూట డెబ్బై నుంచి ఒక రకం నూట ఎనభై, రెండు వందలు అలా పలుకుతుందండి. ఆ విధంగా వాళ్ళు కొనుక్కెళ్ళి పది కిలోలు బస్తాలు అలాగా వాళ్ళు కొద్దిగా ఎక్కువ రేటుకి అమ్ముకుంటారన్నమాట. ఇక్కడ నుంచి ఉల్లిపాయలు కొనుక్కెళ్ళి వ్యాపారం చేసే వాళ్ళకి ఖచ్చితంగా లాస్ అయితే ఉండదండి, ఎందుకంటే తక్కువ వస్తున్నాయి కాబట్టి. ఇదిగో చూడండి, ఇక్కడ కనిపిస్తున్న ఈ చిన్న చిన్న వ్యాన్ వాళ్ళందరూ కూడా దూర ప్రాంతాల నుంచి వచ్చి ఇలా ఎక్కువగా కొనుక్కెళ్ళి వాళ్ళు అమ్ముకుంటున్నారన్నమాట. market అయితే చిన్నదైతే కాదండి, చాలా పెద్దది. మీకు ఏ షాప్ దగ్గర నచ్చితే ఆ షాప్ దగ్గరికి వెళ్ళి కొనుక్కోవచ్చు అన్నమాట ఉల్లిపాయలు. అలాగే ఇంకో విషయం ఏంటంటే ఈ ఉల్లిపాయలు ఎప్పుడూ ఒకే రేటు ఉండదండి, తక్కువ ఎక్కువ అవుతూ ఉంటుంది. ఈ విషయం మీకు కూడా తెలుసు. అలాగే ఇంకో విషయం ఏంటంటే tadepalligudemలో చాలా మార్కెట్లు ఉన్నాయండి. నేను ఆల్రెడీ మేకల market వీడియో కూడా పెట్టాను, ఎవరన్నా వర్తకం చేయాలనుకుంటే ఆ వీడియో చూసి చేసుకోవచ్చు. అలాగే ఇక్కడే ఈ market పక్కనే ఎండి చేపల market, అలాగే లైవ్ ఫిష్ market కూడా జరుగుతుందండి. ఆ వీడియో త్వరలో అప్లోడ్ చేస్తాను. ఈ ullipaya market గురించి మీకు ఈ వీడియోలో అర్థమైందని అనుకుంటున్నాను. ullipaya బిజినెస్ ఆల్రెడీ చేసేవాళ్ళు అలాగే ఎవరైనా చేసుకునే వాళ్ళు మీకు ఈ market దగ్గర అయితే ఇక్కడికి వచ్చి తీసుకెళ్ళిపోండి, చాలా తక్కువలో దొరుకుతాయి అన్నమాట. ఇదండి tadepalligudem ullipayala market గురించి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching. మళ్ళీ తర్వాత వీడియో కలుద్దామండి.